హలో అండి. ప్రతి మహిళ డైలీ లైఫ్లో కొన్ని kitchen tips, cleaning tips అయితే చాలా అవసరం. దాని అలాంటి టిప్స్ అయితే కొన్ని చూస్తామా, ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. రాండి అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఈ బాటిల్ అయితే పిల్లలకు ఇస్తాం దాని, అదైతే ఒక బ్యాడ్ స్మెల్ ఉంటుందని. ఈ బ్యాడ్ స్మెల్ పోవాలైతే వాటర్ can ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత వంట సోడా, బేకింగ్ సోడా ఇడ్లీకి చూస్తాం దాన్ని, ఆ సోడా అయితే ఒక కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ అయితే కొంచెంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత వాటర్ తీసుకోండి. గోరువెచ్చనిగా ఉండాలి, వేడి నీళ్ళు అయితే గోరువెచ్చనిగా ఉండాలి. ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత బాటల్ మూత క్లోజ్ చేసుకొని బాగా షేక్ చేయండి. ఇలా ఒకసారి కడిగి చూడండి, ఏ స్మెల్ ఉండేలు. ఇలా అయితే ఒక 3 రోజులకు ఒకసారి పిల్లలకి ఇలా కడిగి ఇవ్వండి, స్మెల్లే ఉండేలే. చూడండి, ఇలా బాగా షేక్ చేయండి. ఇప్పుడైతే షేక్ చేసిన తర్వాత వాటర్లో అయితే కడుక్కొని చూడండి, ఇప్పుడైతే స్మెల్లే ఉండాలి. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత పసుపు అయితే ఒక 1 స్పూన్ అన్న హాఫ్ స్పూన్ అన్న తీసుకోండి. తీసుకున్న తర్వాత పసుపు తీసుకున్న తర్వాత మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. తర్వాత అయితే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. సాల్ట్ తీసుకున్న తర్వాత పిల్లలకి చూస్తాం దాన్ని సిరప్ డేట్ అయిపోయింది ఏదైనా ఉంటే ఒక కొంచెంగా ఒక స్పూన్ తీసుకోండి. ట్యాబ్లెట్ కూడా తీసుకోవచ్చు. ట్యాబ్లెట్ తీసుకొని పౌడర్ లాగా కూడా చేసి వేసుకోవచ్చు. ఇప్పుడైతే వేడి నీళ్ళు అయితే ఒక టంబ్లర్ తీసుకోండి, వేడిగా ఉండాలి. వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. కలుపుకుని చూడండి, ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా అయితే బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇదైనా ఒక పక్కన పెట్టండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకోండి. తర్వాత అయితే న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి. న్యూస్ పేపర్ లేకపోతే టిష్యూ పేపర్ తీసుకోండి. లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని ఆ పేపర్ ఉంటే తీసుకోండి. న్యూస్ పేపర్ ఇలా పెట్టుకొని ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా పెట్టుకోండి. తర్వాత మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని ఆ వాటర్ అయితే న్యూస్ పేపర్ పైన ఇలా పోసుకోండి. ఇదైతే ఒక 2-3 నిమిషాలు ఇలా నానాలి. చూడండి, ఇలా నానాలి. మన ఇంట్లో నైట్ టైంలో అయితే సింక్లో ఎక్కువగా బొద్దింకలు తిరుగుతుందని, బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఉంటుందని, ఇదైతే నైట్లో ఒకసారి ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ ఇలా పోసుకోండి. పోసుకున్న తర్వాత మనము పేపర్ ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఇదైతే ఇలా పెట్టుకుంటే ఈ రంధ్రాల్లో ఏ బొద్దింక రాదు, బల్లి రాదు. ఇలా పెట్టండి, బ్యాడ్ స్మెల్ అంతా వెళ్ళిపోతుంది.
మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇలా అయితే జామాన్ బాక్స్ ఏదైనా ఉంటే తీసుకోండి. చూడండి, జామాన్ తీసుకొస్తాం, స్వీట్ ఏదైనా తీసుకొస్తాం. ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా అయితే రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇప్పుడు బాక్స్ మూతకు అయితే ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇలా రంధ్రాలు పెట్టుకున్న నేను చూపిస్తున్న విధంగా రంధ్రాలు అయితే పెట్టుకోండి. చాక అయితే స్టవ్ అంటించుకొని వేడి చేసుకొని ఇలా అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే సాల్ట్ అయితే రాళ్ళు ఉప్పు అయితే ఒక స్పూన్ తీసుకోండి. రాళ్ళు ఉప్పు తీసుకున్న తర్వాత కంఫర్ట్ అయితే ఒక 1 స్పూన్ కంఫర్ట్ తీసుకోండి. ఒక 1 స్పూన్ కంఫర్ట్ తీసుకోండి. తర్వాత అయితే లవంగము 3-4 లవంగం అయితే తీసుకోండి. తీసుకొని ఇలా పెట్టుకొని ఎలా చూపిస్తున్నానో అలా అయితే పెట్టండి. చూడండి, ఇలా అయితే పెట్టండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టండి. ఇదైతే బాత్రూంలో పెట్టండి. రూమ్ స్ప్రే అయి ఉంటుంది. బాత్రూంలో ఒకసారి పెట్టి చూడండి. మీకైతే ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని అయితే కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి అయితే ఒక 3-4 వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే వెల్లుల్లి రెప్పలు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత చూడండి, పుట్నాల పప్పు అయితే వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. పుట్నాల పప్పు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇది ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇదైతే ఆరాలి. ఇది ఆరిన తర్వాత చూడండి, ఇదైతే ఆరాలి. ఆరిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోండి. చూడండి, మిక్సీ జార్లో అయితే వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొబ్బరి అయితే కొంచెంగా కట్ చేసుకున్నాను. కొబ్బరి ముక్కలు అయితే వేసుకోండి. తర్వాత కొత్తిమీరకు అయితే వేసుకోండి. కొత్తిమీరకు వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత కొంచెంగా వాటర్ పోసుకోండి. మిక్సీకి నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా చట్నీలా ఉండాలి. ఇలా అయితే మిక్సీకి వేసుకోండి. ఈ చట్నీ వేడి వేడి ఇడ్లీలో దోశలో తింటే ఎంతో టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి చట్నీ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకోండి. కావాలంటే కొంచెంగా వాటర్ వేసుకోండి. వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు అయితే తాలింపు తయారు చేసుకుంటాం రండి. ఆ కడాయిలోనే స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఇది చిటపట అయిన తర్వాత కరివేపాకు ఉంటే వేసుకోండి.
కరివేపాకు చిటపటైన తర్వాత చట్నీలో వేసి కలుపుకుంటాం రండి. రుచికరంగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, టమోటా రైస్కి చట్నీ ఒకసారి తయారు చేసి చేయండి. వేడి వేడి ఇడ్లీలో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది చట్నీ. సింపుల్ అండ్ టేస్ట్లీ చట్నీ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీకు ఈ టిప్స్ ఈ వీడియో మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే వెల్లుల్లి ఉలవడానికి చాలా కష్టపడతాం దాన్ని. ఉదయం లేస్తే హడావిడిగా చాలా కష్టపడతాం దాన్ని. ఇలా ఉలిచినప్పుడు చేతి గోర అయితే నొప్పి అయిపోతుంది, ఎక్కువగా నొప్పి అయిపోతుందని. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఎన్ని కేజీలు వెల్లుల్లి అయినా ఇలా ఈజీగా ఉలవచ్చు. మన ఇంట్లో బంధువులు వచ్చినప్పుడు కూడా ఇలా ఈజీగా ఉలవచ్చు. చూడండి, ఈ చేతికి అయితే నొప్పి అయిపోతుందని. తర్వాత వెల్లుల్లి తీసుకొని ఇలా రెప్పల్లాగా చేసుకోండి. నేను చూపించిన విధంగా రెప్పల్లాగా చేసుకోండి. తర్వాత అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వాటర్ అయితే తీసుకోండి. కొంచెంగా వాటర్ తీసుకున్న తర్వాత వెల్లుల్లి రెప్పలు వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే వేసి నానబెట్టుకోవాలి. ఉదయం లేస్తే ఏ హడావిడిగా లేకుండా ఉంటుంది. బంధువులు వచ్చినప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఎన్ని కేజీలు వెల్లుల్లి కూడా ఇలా ఉలవచ్చు. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాలు ఇలానే పెట్టాలి, నానాలి. ఒక 5 నిమిషాలైనా 10 నిమిషాలు నానాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయినా 5 నిమిషాలు నానాలి. 5 నిమిషాలు నానిన తర్వాత ఒక క్లాత్ ఉంటే తీసుకోండి. ఏదైనా పాత పాత క్లాత్ ఏదైనా ఉంటుందని ఆ క్లాత్ ఏదైనా తీసుకోండి. తర్వాత ఈ వెల్లుల్లి రెప్పలు అయితే ఈ క్లాత్లో అయితే వేసుకోండి. ఇప్పుడైతే వేసి ఈ క్లాత్లో వేసుకున్న తర్వాత ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే ముడి వేసుకోండి. ఇలా చేతిలోనే పెట్టుకోండి గట్టిగా. తర్వాత క్యారెట్ తురుముతాం దాన్ని, అది ఉంటుందని అది తీసుకోండి. ఇలా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ఇప్పుడు గట్టిగా ఇలా ప్రెస్ చేయండి. మనం ఎలా తురుముతామో క్యారెట్ అయితే ఒక సెకండ్ పార్ట్ ఇలా గట్టిగా అనాలి. ఇలా అనుకోండి చూడండి, గట్టిగా అయితే అనాలి. ఇప్పుడు ఇలా చూడండి, గట్టిగా అన్న తర్వాత వెల్లుల్లి అయితే చూడండి చాలా బాగా అయితే పొట్టు అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఒక్క సెకండ్ ఉంటే చాలు వెల్లుల్లి ఈజీగా ఉలవడానికి ఈజీగా ఉంటుంది. ఎన్ని కేజీలు వెల్లుల్లి అయితే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. హోటల్లో కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. అల్లం పేస్ట్ కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు చూడండి. సులువుగా వస్తుందని చూడండి, ఈజీగా ఉంటుంది. మనము ఇలా చేతిలో ఇలా అంటే చాలు చూడండి, ఈజీగా ఉంటుంది వెల్లుల్లి అయితే. ఇలా క్లీన్ చేసుకోండి. ఒక బౌల్ అయితే వేసుకొని చూడండి, ఒక సెకండ్లో ఎన్ని వెల్లుల్లి అయితే ఉల్చుకున్నాము. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. Please and like.